బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ కి చిత్తశుద్ధి ఉంది అన్నారు ఆ పార్టీ ఎంపీ Renuka Chowdhury. బీజేపీ వాళ్లు కావాలనే తమపై నిందలు వేస్తున్నారని అన్నారు. పదవుల విషయంలో అసలైన కార్యకర్తలకు ఇప్పటి వరకు న్యాయం జరగలేదని, త్వరలోనే వారికి పార్టీ న్యాయం చేయబోతోందని ప్రకటించారు. ఇదే అంశంపై పూర్తి వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ అందిస్తారు.
రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లపై రచ్చ నడుస్తుంది. క్రెడిట్ మాదంటే మాదంటూ ఒకవైపు, దీన్ని అడ్డుకున్నది మీరే అంటూ పరస్పరం కూడా అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య వాగ్వాదం చర్చ నడుస్తుంది. ఈ నేపథ్యంలో సీనియర్ నేత కాంగ్రెస్ ఎంపీ Renuka Chowdhury ఉన్నారు. వారితో మాట్లాడదాం. మీరు రిజర్వేషన్ల బిల్లు మీరు తీసుకొచ్చారని చెప్తున్నారు, కానీ బీజేపీ దీనికి అడ్డుకున్నది మీరే, కాంగ్రెసే దీనికి కారణం అనేది ప్రధానంగా ఆరోపిస్తుంది.
సరే, ఇంక బీజేపీ భజంత్రీలు అంతకంటే ఏం చెప్తారులే, కానీ అసలు వాళ్ళు మంచి అవకాశం పోగొట్టుకున్నాం, మేమెందుకు అనౌన్స్ చేయలేదని ఈర్ష్యతో ఈ విధంగా మా పైన బండాలు వేస్తున్నారు. కానీ నేను
అంటే బిల్లు పాస్ కాదని తెలిసే మీరు ఈ విధంగా డ్రామా ఆడుతున్నారని చెప్తున్నారు.
మరి అయితే వాళ్ళ బుద్ధి ఏమైందంటే ముందే ఎందుకు చెప్పలేదు ఈ మాట, ఇవాళ ఎందుకు చెప్తున్నారు?
పార్టీ ముఖ్యంగా డీసీసీ అధ్యక్షుల నియామక ప్రక్రియ జరుగుతుంది. ఖమ్మం జిల్లాకు సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది? రేసులో మీ అనుచరులు కూడా ఉన్నారు, మరి ముగ్గురు మంత్రులు మీరు ఉన్నారు. ఎవరికి ఇవ్వబోతున్నారు? ఏ విధంగా ఎంపిక చేయబోతున్నారు?
ఇదిగో ముగ్గురు మంత్రులు వీళ్ళు ఎప్పుడు వచ్చారు, ఏం చేశారో తర్వాత మాట. ఇది ఖమ్మం జిల్లా కాంగ్రెస్ జిల్లా అని ఇంతవరకు కాపాడిన ప్రతి కార్యకర్తకున్న హక్కు ఇది. కాబట్టి మొన్న మొన్నటి వరకు కూడా ఇంక ఏవేవో పోస్టులు ఎక్కడెక్కడో పోయాయి. ఇప్పుడు జరగబోయేది న్యాయం. కేంద్రం స్వయంగా పరిశీలించి ఒక మంచి వ్యక్తిని ఇక్కడికి పంపించారు అబ్జర్వర్గా. ఆయన అన్ని రిపోర్ట్స్ తీసుకొని ఆయన ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అప్పుడు నా అభిప్రాయం అడుగుతారు.
అంటే నామినేటెడ్ పోస్టులు కూడా కొన్ని ఇప్పటికే భర్తీ చేశారు.
ఈ
ముఖ్యంగా మీ అనుచరులకి కొంత న్యాయం జరగలేదు అనేది ఉంది.
అవును, జరగలేదు, ఏం మాట అక్కర్లేదు, ఇది వాస్తవం.
ఖమ్మం జిల్లాలో కూడా పదవులు రాలేదని అసంతృప్తి కూడా ఉంది.
నా అనుచరులకే కాదు, నా అనుచరులు ఎవరూ లేరు, కాంగ్రెస్ అనుచరులు, అసలు కాంగ్రెస్ కార్యకర్తలు, వాళ్ళకి న్యాయం జరగలేదు అనేది నేను వివరంగా చెప్తున్నాను, బహిరంగంగా చెప్తున్నాను. ఇప్పుడు జరగబోతుంది అనేది కూడా నేను బహిరంగంగా చెప్తున్నాను, జరిగి తీరాలి అనేది నేను ధీమాతో చెప్తున్నాను.
అంటే న్యాయం జరగలేదు అనే విషయాన్ని అధిష్టానంతో మాట్లాడారా? వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారా?
అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ ప్రతిసారి ప్రతి ఇంటర్వ్యూలో నేను చెప్పాను, ఈ పార్టీని కాపాడింది కార్యకర్తలు. పదేళ్ళు మేము బీఆర్ఎస్ నరకాన్ని అనుభవించింది మా కార్యకర్తలు. అడ్డగోలుగా ఒక కేసులు పెట్టి నాన్సెన్స్లు అన్నీ చేసి మా పైన ఇంతవరకు మమ్మల్ని వేధించింది బీఆర్ఎస్ వాళ్ళు. కాబట్టి కాపాడింది కాంగ్రెస్ పార్టీని కార్యకర్తలు. వాళ్ళకి జరగాల్సిన న్యాయం జరగాల్సిందే, దాంట్లో రెండో ఆలోచన లేదు. నాకు పూర్తి నమ్మకం, ఆలస్యమైన కరెక్ట్గా చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
Thank you. ఇది నిజమైనటువంటి కార్యకర్తలకు నేతలకు న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. దీనిపై ఇప్పటికే అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాలని, బీసీ రిజర్వేషన్ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ పార్టీ కానీ చిత్తశుద్ధితో ఉంది అనేది ఎంపీ Renuka Chowdhury చెప్తున్నారు. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, TV nine, Khammam.